హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel VeSa Kitchen and Vlogs. ఈరోజు మన ఛానల్లో ఆంధ్రాలో ట్రెడిషనల్ recipe అయిన పక్కా గోదావరి స్టైల్లో సగ్గుబియ్యం పెరుగు పచ్చడి ఏ విధంగా చేయాలి అనేది చూపించబోతున్నాను. చాలా చాలా కమ్మగా ఉంటుంది. ఇది ఒక్కటి ఉంటే చాలు, అన్నం మొత్తం ఈజీగా తినేయచ్చు అనేంత టేస్టీగా ఉండే recipe ఇది. ఈ సగ్గుబియ్యం పెరుగు పచ్చడిని ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఇందులోకి మెయిన్గా వేసుకోవాల్సిన సగ్గుబియ్యాన్ని ఒక హాఫ్ కప్ వరకు తీసుకుని ఇందులోకి యాడ్ చేసుకుని కలుపుకుంటూ సగ్గుబియ్యం అనేది కొంచెం పొంగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ చిన్న సగ్గుబియ్యం వాడుతున్నాను, మీరు కావాలి అనుకుంటే పెద్ద సగ్గుబియ్యం కూడా వాడుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, సగ్గుబియ్యం అనేది ఈ విధంగా కాస్త ఉబ్బేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో మళ్ళీ ఇంకొక 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ పెరుగు పచ్చడిలోకి పోపు వేసుకోవడం కోసం 2-3 ఎండుమిర్చిని చిన్న ముక్కలుగా తుంచుకుని వేసుకోవాలి. అదేవిధంగా హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకుని ఆవాలు చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ వరకు మంచి ఫ్లేవర్ కోసం మెంతి పొడిని యాడ్ చేసుకోవాలి. మీకు ఇది ఇష్టం ఉంటేనే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకుని పోపుని ఇంకొక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పోపును కాసేపు పక్కన పెట్టుకుని ఇప్పుడు ఒక చిన్న మిక్సింగ్ జార్ తీసుకుని అందులోకి ఈ పెరుగు పచ్చడిలోకి సరిపడగా మనం తినే స్పైసీనెస్కి తగినట్లుగా 7-8 పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా తుంచుకుని వేసుకోవాలి. అదేవిధంగా ఒక చిన్న కొబ్బరికాయలో హాఫ్ వరకు తీసుకుని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇందులోకి వేసుకున్న తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా కాస్త కోర్సుగా ఉండేలాగా బ్లెండ్ చేసుకుని పెట్టుకోవాలి. నేను ఇక్కడ పచ్చి పచ్చిమిర్చిని వాడుతున్నాను, టేస్టీగా ఉంటుందని. మీకు ఇలా పచ్చి పచ్చిమిర్చిని వేసుకోవడం ఇష్టం లేకపోతే పచ్చిమిర్చిని ఫ్రై చేసి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి ఒక ఫుల్ కప్పు వరకు పెరుగుని యాడ్ చేస్తున్నాను. ఇది దాదాపుగా 300 ml వరకు ఉంటుంది. మీరు మీకు నచ్చిన క్వాంటిటీలో పెరుగు అనేది యాడ్ చేసుకోండి. అదేవిధంగా ఇందులోకి ఒక గ్లాస్ వరకు వాటర్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి, లేదంటే సాల్ట్ అనేది మీ టేస్ట్కి తగ్గట్లుగా అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి ముందుగానే మనం ఫ్రై చేసి పెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ముందుగా మనం పచ్చిమిర్చి అలాగే కొబ్బరిని గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఫ్రై చేసి పెట్టుకున్న పోపును కూడా ఇందులోకి యాడ్ చేసుకుని ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద సైజులో ఉండే ఉల్లిపాయను తీసుకుని బాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మనం వేసుకునే ఈ ఉల్లిపాయ ముక్కలు అలాగే ఇంతకుముందు వేసుకున్న కొబ్బరి పచ్చిమిర్చి పేస్ట్ అనేది ఈ సగ్గుబియ్యం పెరుగు పచ్చడి టేస్ట్ని ఇంకా పెంచుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుని ఒకసారి అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ పెరుగు పచ్చడిని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకుంటే ఇందులో ఉన్న సగ్గుబియ్యం అనేది కొంచెం నాని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, సగ్గుబియ్యం పెరుగు పచ్చడి చేయడం ఎంత ఈజీనో, చాలా టేస్టీగా ఉండే ఈ సగ్గుబియ్యం పెరుగు పచ్చడిని ఈసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో షేర్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని కూడా క్లిక్ చేసినట్లయితే నేను ఎలాంటి వీడియోస్ పోస్ట్ చేసినా వాటి నోటిఫికేషన్స్ అనేది మీకు మిస్ అవ్వకుండా వస్తాయి.